Hi, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను palak pakodi చేద్దాం అనుకుంటున్నా. సో దానికోసం నేను 3 కట్టలు తీసుకున్నాను palakura. సో చూద్దాము, తరిగేటప్పుడు కనుక నాకు ఎక్కువ ఇద్ది అనిపిస్తే కనుక కాస్త తీద్దాం అనుకుంటున్నా, లేదు అంటే వేసేస్తాం మొత్తము. అంటే ఇప్పుడు నేను ఒక స్నాక్ లాగా, ఇప్పుడు స్నాక్ టైం అయింది, 4 అలా అయిందనమాట టైము. సో చేసి తర్వాత తిందాం అనుకుంటున్నా. నేను కంటిన్యూస్గా ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు నేను మా చెల్లి చేస్తాము ఇది. ఈలోపు ఇదంతా నేను తరిగేయాలి, మా చెల్లి వచ్చి అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. ఈలోపు తరిగేద్దాం మొత్తం. అక్కడక్కడ కొన్ని ఆకులు మంచిగా లేవు, సో అవి తీసేద్దాము. కాడలు కూడా వేద్దామా కొంచెం. సో కొంచెం తీసేస్తున్నాను నేను పక్కకి. ఈ సన్నగా ఏం చాప్ చేయని అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసేస్తాం కాబట్టి ఇది ఫ్రై అయిపోతుంది మంచిగానే. సో మరీ అంత ఫైన్ చాప్ ఏం అవసరం లేదు. విషయం సరిపోద్దిగా, 3 కట్టలు వలుద్దామా?
అతుక్కొని ఉండిద్ది కదా కొంచెం
లేకుండా వేసేద్దాం ఇది.
అదంత ఉంది, అందులో 4 ఆకులు పోతాయి.
దీన్ని ఇప్పుడు మనం మంచిగా 3 టైమ్స్ బాగా వాష్ చేయాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, ఆకుకూరలో బాగా ఇసుక ఉంటుంది, భూమికి దగ్గరగా పండుతాయి కాబట్టి. సో వీటిని మంచిగా వాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను వాష్ చేసుకొని వస్తాను. కొంచెం వాము కూడా వేద్దాము. సో వాముని కాస్త ఇలా నలుపుదాము, ఊపేయాలి. ఇంకా దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నా. మళ్ళీ పకోడీలో కూడా అదే మనం పిండి కలిపినప్పుడు కూడా వేద్దాము. ఇప్పుడు జస్ట్ క్రష్ అవ్వడానికి అంతే.
చూసారు కదా, ఎక్కువ ఏం నేను క్రష్ చేయలేదు, జస్ట్ అలా అంతే. సో ఇప్పుడు ఇందులో వేసేద్దాం పాలకూరలో. ఇందులో సాల్ట్ మనం చూసేసుకోవాలి. ఆల్రెడీ మనకి పాలకూరలో సాల్ట్ ఉంటుంది. సో that నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసా, ఇంకా లిటిల్ బిట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం శనగపిండి కూడా వేద్దాము. సో శనగపిండి నేను చూసి తీసుకుందాము, అంటే కొంచెం కొంచెం యాడ్ చేద్దాము. సరిపోకపోతే మళ్ళీ మిక్స్ చేసుకుంటూ అలా కన్సిస్టెన్సీని బట్టి మనం యాడ్ చేసుకుందాం పౌడరు. నేను ఇంత యాడ్ చేస్తున్నా. సో ఇంకా కొంచెం నేను సాల్ట్ యాడ్ చేస్తున్నా. అండ్ then ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేద్దాం. పసుపు దీన్ని ఇప్పుడు మనం మంచిగా కలిపేయాలి. ఇంకా ఆల్రెడీ మనం పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ మనం యాడ్ చేయవసరం లేదు. సో శనగపిండి ఒకటి మనం చూసుకుంటూ యాడ్ చేయాలి, మరి ఎక్కువగా కూడా స్మాష్ చేయొద్దు, జస్ట్ అలా. సో మంచిగా ఇదంతా కలిపేసాము. ఇప్పుడు మా చెల్లి వేస్తుంది ఫ్రై చేసేయడానికి. ఇలా పొడి పొడిగా ఉండాలి, కనిపిస్తుందా? మీరు అబ్జర్వ్ చేస్తే ఇందులో ఆకు ఎక్కువగా ఉంది, శనగపిండి తక్కువగా ఉంది. ఎందుకంటే అదే శనగపిండి ఎక్కువైందంటే మెత్తగా ఉంటాయి, అంటే సాఫ్ట్గా ఉంటుంది. అదే ఇలా కనుక అయితే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. సో దానికోసం మనకి అలా కావాలంటే అలా ఎక్కువ వేసుకోవచ్చు, అప్పుడు ఆకు తగ్గించేయాలి. సో
మెత్తగా తినడానికి ఎవరు ఇష్టపడతారు?
ముసలి పళ్ళు లేని వాళ్ళు, సో అలాంటి వాళ్ళు కావాలి అనుకుంటే కనుక అలా చేసుకోవచ్చు. సో మంచిగా ఫ్రై అయిపోయినాయి. కొంచెం కాలుతున్నాయి, చాలా బాగున్నాయి. ట్రై చేయండి, ఎలా వస్తే కనుక నాకు చెప్పండి. మళ్ళీ ఇంకా వేరే ఆకుకూరలతో ఏమైనా ట్రై చేశారు ఎవరైనా అని కూడా నాకు చెప్పండి. నేను ఎప్పుడైతే పాలకూరతోనే చేసా, తోటకూర, గోంగూర వాటితో ఎప్పుడు చేయలేదు. ఒకవేళ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక టేస్ట్ ఎలా ఉంటుందని నాకు చెప్పండి.
ఏం పెట్టు.
ఇవి వెంటనే ఫ్రై అయిపోతాయి, ఎందుకంటే పెద్దగా మనం ఏం వేయలేదు కదా. ఆకు అనేది ఎంతసేపు ఫ్రై అవుతుంది చెప్పండి. సో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో చూసారు కదా ఎలా అనిపించింది ఏంటి అని. నేను ఆల్రెడీ టేస్ట్ కూడా చేశాను, చాలా బాగున్నాయి. దట్టు చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. మీకు సౌండ్ వస్తుందా? చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి అన్నమాట. టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు ఎలా ఉంది అని. చాలా బాగుంది, ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీ. ఎక్కువసేపు కూడా ఏం పట్టదు. పాలకూర అనేది మనకి ఇంట్లో కూడా ఉంటుంది కాబట్టి that price కూడా చాలా తక్కువే ఉంటుంది కదా పాలకూర అనేది. సో ఒకసారి స్నాక్గా ట్రై చేసి చెప్పండి ఎలా ఉంది అని నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఇంకా ఈ వీడియో.